కామారెడ్డి పట్నం బంద్ బంగ్లాదేశ్ లో హిందువులపై దాడిని ఖండిస్తూ కామారెడ్డి పట్టణ బంద్ చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో సంపూర్ణంగా బంద్ కొనసాగుతుంది. ఈ బంద్ లో భాగంగా వర్తక వ్యాపార వాణిజ్య సంస్థలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు, షాపింగ్ మాల్లు, పెట్రోల్ బంకులు, పలు వర్తక వాణిజ్య దుకాణాలు స్వచ్ఛందంగా మూసివేశారు. ఈ బంద్ కు ప్రజల నుంచి పూర్తిగా మద్దతు లభించింది. ఈ బంద్ కారణంగా పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పోలీసులు భారీగా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు లింగం మాట్లాడుతూ బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా నేడు కామారెడ్డి పట్టణ బంద్ కు చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఈ బంద్ కు అన్ని రకాల వ్యాపార వాణిజ్య సంస్థలు, పలు దుకాణాలు, ప్రైవేట్ పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ లో పాల్గొన్నట్టు తెలిపారు. భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి పట్టణ వ్యాపారస్తులు పాల్గొన్నారు.
హిందువులపై, హిందూ సమాజంపై జరుగుతున్నటువంటి దమనకాండకు నిరసనగా వారికి సంఘీభావంగా కామారెడ్డి చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దానికి స్పందించి కామారెడ్డిలోని అన్ని వర్గాల ప్రజలు, వ్యాపార సంస్థలు, వాణిజ్య సంస్థలు, విద్యా సంస్థలు అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ను పాటించడం జరిగింది. వారికి నిజంగా చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా బంద్ యొక్క ఉద్దేశము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా బంగ్లాదేశ్ యొక్క ప్రభుత్వానికి మా యొక్క నిరసనను తెలపడము, అక్కడ ఉన్నటువంటి హిందూ సమాజానికి రక్షణ కల్పిస్తూ వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి యొక్క యోగక్షేమాలు చేసే విధంగా ఆ దేశ ప్రభుత్వాన్ని సూచించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను విన్నవించడానికి, మా నిరసన తెలపడానికి ఈ బంద్ను పాటించడం జరిగింది. ఈ బంద్లో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. వారందరికీ మరొకసారి చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ధన్యవాదాలు.
మీ ఆదేశానుసారం మేము నడుస్తామన్న. పై దాడులను వెంటనే ఆపివేయాలి. బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ చేయాలి.
Hi friends, book if you want to go from Hyderabad to all over India with lowest better price, top rating drivers with safety features, you need best cab. To get more details, just go to Play Store, download the app G K Cabs.